నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు కలుగును గాక. మరి ఈనాటి ధ్యానాంశముగా మనం ప్రభువు యొక్క రాకడ గురించి మనం తెలుసుకుందాం. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త 24వ అధ్యాయము 30 వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. అప్పుడు మనుష్య కుమారుడు సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు. ఈ యొక్క వాక్య భాగాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత 40 దినములు ఆ యొక్క యెరూషలేములోనే ఆయన సంచరించాడు. తన శిష్యులకు ఎన్నో రకాలైనటువంటి బోధలు కూడా మళ్ళీ చేసినట్లుగా కూడా మనం పరిశుద్ధ గ్రంథం అపోస్తుల కార్యం మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. ఆ తర్వాత ప్రభు ఇవన్నీ కూడా చేశాడు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన తిరిగి మళ్ళీ రాబోతున్నాను అని కూడా ఈ యొక్క శిష్యులకి చెప్పినట్లుగా మనం చూస్తాం. మరి ఆ యొక్క 24వ అధ్యాయం మొత్తం కూడా చదివితే ఆ తర్వాత జరగబోయే పరిణామాలన్నీ కూడా ఏమేం జరుగుతాయి అన్నీ కూడా చెప్పాడు. ఆయన ఏ విధంగా రాబోతున్నాడో చెప్పాడు. ఆయన చెప్పిన మాటలన్నింటినీ కూడా దృఢపరిచాడు. ఏ విధంగా అంటే మత్తయి సువార్త 24:35 కనుక మనం చూస్తే, ఆకాశమును భూమియును గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు అని చెప్పేసి ఇక్కడ చెప్పినట్లుగా మనం చూస్తాం. అంటే ఆయన చెప్పినటువంటి ప్రతి మాట కూడా నెరవేరుతుంది అని ప్రభు చెప్పినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అంతేకాదు, ఆయన 24వ అధ్యాయంకి ఒక ప్రత్యేకత ఉన్నది. మరి ఎంత గొప్ప ప్రత్యేకత అంటే, ఇప్పుడు నేను మాట్లాడుతున్నటువంటి మాటలన్నీ కూడా మీరు వినండి. తర్వాత ఈ యొక్క 24వ అధ్యాయాన్ని కంపల్సరీ మీరు చదవండి. చదివితే మీకు ఇంకా అర్థం బాగా అవుతుంది. ఈ యొక్క 24వ అధ్యాయము మొదటి వచనంలో ఆయన ఏం చెప్తూ ఉన్నాడు? ఈ యొక్క శిష్యులట ఆయన యెరూషలేము దేవాలయం నుంచి బయటకు వచ్చినప్పుడు శిష్యులు చెప్తా ఉన్నారు, ఆయనకేదో తెలియనట్టు, మరి ఈ యొక్క దేవాలయాన్ని గొప్పగా ఈ యొక్క సొలొమోను కట్టించాడు అని చెప్పి ఆ దేవాలయాన్ని పొగుడుతున్నట్లుగా ఇక్కడ మనం చూస్తారు. ఆయన ఆ యొక్క దేవాలయం కట్టడలను ఆయనకు చూపించారట. ఎవరు? తన శిష్యులే. అప్పుడు ఆయన ఏం చెప్తా ఉన్నాడు? మీరు ఇవన్నీ చూస్తున్నారు కదా, రాతి మీద రాయి ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని 2వ వచనంలో చెప్పినట్టుగా చూస్తాం. వీరు ఎంతో గ్రేట్గా ఆ యొక్క దేవాలయం గురించి చెప్పారు. అంతకుముందు ఈ యొక్క అంతా కూడా ప్రభువుకు తెలుసు. ఎందుకంటే ఈ యొక్క మందిరాన్ని సొలొమోను కట్టించాడు, ఆ తర్వాత నెబుకద్నెజరు కూల్చివేశాడు, ఆ తర్వాత మళ్ళీ ఈ యొక్క జెకర్యా, తర్వాత ఈ నెహెమ్యా వీళ్ళందరూ కూడా వచ్చి ఆ యొక్క గోడలను కట్టారు. మళ్ళీ దాన్ని టైటస్ వెస్పేషియన్లు దీన్ని పడగొట్టబోతూ ఉన్నారు అని ఆయన చెప్తూ ఉన్నట్టుగా ఇక్కడ మనం గ్రహించాలి. దాన్ని ఏమని చెప్తున్నాడు ఆయన? ఈ రాతి మీద రాయి కూడా నిలవకుండా ఇది పడగొట్టబడుతుంది అని, పడద్రోయబడుతుంది అని చెప్పినట్టుగా చూస్తాం. ఏదైతే ప్రభు చెప్పాడో అదేవిధంగా రోమా చక్రవర్తి అయిన టైటస్ వెస్పేషియన్స్ మరి ఈ యొక్క మందిరాన్ని రాతి మీద రాయి లేకుండా పడద్రోస్తారు అని చెప్పిన విధంగానే ఆ యొక్క టైటస్ వెస్పేషియన్ యొక్క సైన్యము వచ్చి రాతి మీద రాయిని కూడా తీసేశారు. ఎందుకంటే ఈ యొక్క సొలొమోను ఎంతో వైభవంగా కట్టాడు కదా, బహుశా ఆ యొక్క రాతి కింద రాయి కింద బంగారం ఏమన్నా ఉంటుందేమో అనుకొని వాళ్ళు ఏం చేశారంటే రాతి మీద కూడా రాయి లేకుండా దాన్ని ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క ఇటుకను కూడా తీసేసి వాళ్ళు ఆ యొక్క దేవాలయం అంతా కూడా పడదోశారు. ప్రభు ఏం చెప్పాడు? రాతి మీద రాయి లేకుండా దీన్ని పడదోస్తారు అని చెప్పారు. ఆయన ఏ విధంగా అయితే చెప్పాడో అదే జరిగింది. అది క్రీస్తు శకము 50లో జరిగినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అంతేకాదు మరి ఆయన ఇంకా ఏం చెప్తూ ఉన్నాడు? ఎప్పుడైతే వారికి కొన్ని విషయాలు చెప్తా ఉన్నాడు, ఆయన ఒలీవ కొండ మీద కూర్చున్నప్పుడు శిష్యులు ఆయన దగ్గరికి వచ్చి ఎన్నో నేర్చుకునేవాళ్ళు. ఆ నేర్చుకుంటున్న భాగంలో ఆయన చెప్తా ఉన్నాడు, ఈ యుగ సమాప్తి ఎప్పుడు జరుగుతుంది ప్రభువా అని ఈ శిష్యులు అడిగినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఎందుకు అని అంటే ప్రభువు చెప్తా ఉన్నాడు, దేవుని రాజ్యం సమీపించి ఉంది, మారు మనసు పొంది రక్షణ పొందండి అని ఆయన చెప్తా ఉన్నాడు కదా. ఆ చెప్తున్న నేపథ్యంలోనే ప్రభువు ఈ యొక్క భూమి అంతా కూడా నశించిపోతుంది, ఆ యొక్క రెండవ రాకడ అనేది యుగ సమాప్తి వస్తుంది అని చెప్తూ ఉన్న నేపథ్యంలో ఆయన శిష్యులు కూడా ఈయన్ని అడిగినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. వారు అడిగినప్పుడు ఆయన ఏం చెప్తా ఉన్నాడు? ఈ యుగ సమాప్తికి సూచనలు ఏంటి అని వాళ్ళు అడిగితే ఆయన ఏం చెప్తా ఉన్నాడు? 5వ వచనంలో మనం చూస్తే, అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్తారు, అంతేకాదు చాలా మందిని మోసం చేస్తారు, అదేవిధంగా యుద్ధాలు జరుగుతాయి, భూకంపాలు జరుగుతాయి, అంతేకాకుండా రకరకాలైనటువంటి యుద్ధాలు, రాజ్యం మీదకి రాజ్యం వస్తుంది, భూకంపాలు కలుగుతాయి, వేదనలు కలుగుతాయి, అదేవిధంగా కరువులు వస్తాయి, ఇవన్నీ జరుగుతాయి. కానీ వీటి గురించి మీరు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో భయపడొద్దు. మిమ్మల్ని శ్రమల పాలు కూడా చేస్తారు. మీరు నా నామం నిమిత్తము సకల జనముల చేత ద్వేషించబడుదురు అని ఇక్కడ చెప్పినట్టు మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. మరి ఇది ఎవరి గురించి, ఎప్పటి గురించి చెప్పారు అని మనం ఒకసారి ఆలోచించినట్లయితే, ప్రభువు చనిపోయి తిరిగి లేచి వెళ్ళిపోయిన తరువాత అప్పుడు ఈ యొక్క ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పాడు. ఆయన చెప్పినట్లుగానే ఆ యొక్క యెరూషలేము దేవాలయాన్ని కూలగొట్టారు. అదేవిధంగా ఆయన శిష్యులైనటువంటి వారిని ఎంతో మందిని హింసించారు. అంతేకాకుండా మరి ఆ యొక్క యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా బహు చిత్రహింసలకి గురి చేసినట్లుగా చూస్తాం. అప్పటికి మరి బహుశా మనకి ఆయన చెప్పినట్లుగానే ఇదిగో ప్రభు అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు అని బహుశా చెప్పి కూడా ఉండుంటారు. అందుకోసమే ప్రభు ముందుగానే చెప్పాడు, ప్రభు అక్కడున్నాడు ఇక్కడున్నాడు అని చెబితే వెళ్ళిపోతారమ్మని ముందే చెప్పేశాడు ఆయన. నేను ఎక్కడా ఉండను, వాళ్ళు అలా మిమ్మల్ని మోసం చేస్తారు, ఈ అబద్ధ ప్రవక్తలు అందరూ కూడా వస్తారు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని ఆయన చెప్పినట్లుగానే వీరు వాళ్ళందరినీ కూడా అలాగే మోసం చేసి ఆ యొక్క యెరూషలేం దేవాలయం, ఆ యెరూషలేంలో ఉన్నటువంటి యూదులందరినీ కూడా బహుభయంకరంగా టైటస్ వెస్పేషియన్లు చంపినట్లుగా మనం చూస్తాం. దాన్నే ఇక్కడ ధృవీకరిస్తూ ఉన్నాడు ప్రభు. ఏంటి అంటే, మీరు ఈ యొక్క అంతం అనేది ఎప్పుడు వస్తుంది అంటే, ఈ రాజ్య సువార్త సకల జనాలకి సాక్ష్యార్థమై లోకమంతటా ప్రకటించబడిన తరువాత మాత్రమే అంతం వస్తుంది అని చెప్పి అంతం గురించి చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా వీళ్ళ శ్రమ గురించి కూడా చెప్తా ఉన్నాడు. ఇక్కడ 15వ వచనంలో మనం చూసినట్లయితే, దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించుగాక అంటూ ఉన్నాడు. ఎప్పుడైతే ఈ యొక్క నాశనకరమైనటువంటి హేయ వస్తువు ఆ యొక్క పరిశుద్ధ స్థలమందు నిలబెడతారట, అప్పటికి దేవాలయం ఉంది. ఇప్పుడు ఉందా దేవాలయం? లేదు. కానీ అందరూ ఏమనుకుంటున్నారంటే మళ్ళీ దేవాలయం కట్టబడుతుంది, అక్కడ ఒక హేయ వస్తువు నిలబెట్టబడుతుంది, అక్కడ ఎవడో వచ్చి పరిపాలించబడతాడు, అదే ఇదని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ చెప్పినటువంటి ఈ ప్రవచనం మాత్రం ప్రభు చెప్పినది ఆయన చనిపోయిన తర్వాత జరగబోయే పరిణామాల గురించి చెప్పారు. చెప్పిన విధంగానే అక్కడ ఆ దేవాలయంలో ఒకడు ఎవరో కాదు, ఈ టైటస్ వెస్పేషియన్లే ఆ యొక్క మందిరంలో కూర్చొని బహుభయంకరంగా యూదులందరినీ కూడా చంపినట్లుగా చూస్తాం. అది జరుగుతుందని చెప్పాడు. అంతేకాకుండా ప్రభు ఏం చెప్తా ఉన్నాడంటే, యూదయలో ఉండి వారందరూ కొండలకి పారిపోమంటున్నాడు. అంతేకాదు, మిద్దె మీద ఉండేవాడు కిందకు రాకూడదు, కింద ఉండేవాడు పైకి వెళ్ళకూడదు, అలాగే ఇంటిలో నుండి ఏదైనా వస్తువు తీసుకుని వెళ్ళకూడదు, పొలంలో ఉండేవాడు తన బట్టల్ని తీసుకుని పోవటకు ఇంటికి కూడా రాకూడదు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అయ్యో, ఆ యొక్క దినాలట గర్భిణీ స్త్రీలకు పాలిచ్చు వారికి కూడా శ్రమట. ఎందుకని బహుభయంకరంగా ఇంకొక విషయం కూడా చెప్తాడు ప్రభు, ఏమని, గట్టు కట్టి నిన్ను హింసిస్తారు అని కూడా యెరూషలేము మందిరం గురించి చెప్తూ ఉన్నప్పుడు ఒక ప్రవచనం అక్కడ చెప్తాడు. ఆ ప్రవచనమే ఇక్కడ కూడా నెరవేర్చినట్లుగా చూస్తాం. ఆ టైంలో అట గర్భిణీగా స్త్రీలుగా ఉండకుండా ప్రార్థన చేసుకోమన్నాడు. అంతేకాదు, మహాశ్రమ కలుగుతుంది, మీరు పారిపోవుట చలికాలమైనను విశ్రాంతి దినమైనను సంభవించకుండా ఉండాలని ప్రార్థన చేయమని కూడా ఇక్కడ మనకి చెప్పినట్లుగా చూస్తాం. అంతేకాదు, లోక ఆరంభం నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలగలేదు అని కూడా చెప్తా ఉన్నాడు. ఇక ఎప్పుడు కూడా కలగదు అని చెప్పేసి బైబిల్ గ్రంథంలో చెప్తా ఉన్నాడు. ఆ శ్రమ ఏదంటే, ఆనాడు ఆ యొక్క క్రీస్తు శకం 50వ సంవత్సరంలో ఈ టైటస్ వెస్పేషియన్లు చేసినటువంటి బహుభయంకరమైనటువంటి దాడినే ప్రభు ముందుగానే ఈ యొక్క 15వ వచనం, 24వ అధ్యాయం 15వ వచనంలో చెప్పాడు. చెప్పినట్లుగానే వాళ్ళందరినీ కూడా బహుభయంకరంగా మరి చంపినట్లుగా మనం చరిత్రలో చూస్తాం. ఆయన ఏదైతే చెప్పాడో అదే జరిగింది. అంతేకాకుండా ఇక్కడ అబద్ధ క్రీస్తులు, అబద్ధపు ప్రవక్తలు వచ్చి అంతా కూడా రకరకాల విషయాలు కూడా వాళ్ళు చెప్పి, అదిగో ఆ గదిలో ఉన్నాడు, ఇదిగో ఆ అడవిలో ఉన్నాడు అని కూడా చెప్పి వీరందరినీ కూడా తీసుకెళ్లి చంపడానికి ప్రయత్నం చేస్తారని ప్రభు చెప్పాడు. అందుకోసమే ఆయన పొలంలో ఉండేవాడు ఇంటికి రాకూడదు, మిద్ది మీద ఉండేవాడు ఇక్కడికి రాకూడదు, వీరందరూ కూడా కొండలకు పారిపోమన్నారు. కానీ ఈ మాట ఎవరు కూడా పట్టించుకోలేదు. అందుకోసమే చుట్టూ కూడా గట్టు కట్టి ఈ సైన్యం అంతా కూడా చుట్టుముట్టి యెరూషలేములో ఉన్నటువంటి యూదులందరినీ కూడా బహుభయంకరంగా మరి చంపేసినట్లుగా చూస్తాం. ఎవరైతే తప్పించుకొని ఆ కొండలకు పారిపోయారో వాళ్ళు మాత్రమే మిగిలారు. ఆ టైంలో పారిపోయిన వాళ్లే మన దేశంలో ఈ యొక్క యూదులు అక్కడక్కడ కనపడతా ఉంటారు, వారే వీరన్నమాట. అంతేకాదు ప్రపంచ దేశాలకు కూడా చాలా మంది పారిపోయారు. కొంతమంది పారిపోయి తప్పించుకున్నారు, కానీ మరి చాలా మంది కూడా చనిపోయారు. ఎవరైతే ప్రభు మాట వినలేదో వారందరూ కూడా చనిపోయారు. అందుకోసమే ఆయన శిష్యులు కూడా మరి చాలా శ్రమ పడ్డారు. ఆ విషయం గురించే మనకి 24:11 కూడా ఆయన చెప్తాడు, మరి మిమ్మల్ని మీరే ఒకరినొకరు అప్పచెప్పుకుంటారు, ఇదిగో ఆయన అక్కడున్నాడు ఇక్కడున్నాడు అని చెప్పేసి అప్పచెప్తారు అన్నట్లుగానే తన శిష్యులను కూడా చాలా మంది హింస పెట్టారు, మరి ఎంతగానో బాధించారు. అయినా కూడా వాళ్ళు సువార్తను ప్రకటించడానికి ఎక్కడ వెనకడుగు వేయకుండా ఈ యొక్క సువార్తని ముందుకు తీసుకెళ్లారు. ఇదంతా ఒక ఎత్తు అయితే అది జరిగిపోయినది. ఇక మళ్ళీ జరగబోయేదాన్ని కూడా ప్రభు చెప్పినట్లుగా మనం చూస్తాం. ఈ యొక్క ప్రభు చెప్పిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే మరి ప్రభువు రాకడ ఇదంతా జరుగుతుంది, మళ్ళీ మామూలుగా అయిపోతుంది, ఎవరి కాళ్ళు ఈ యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉంటారు. అదే 14 వచనం, మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును, అటు తర్వాతే అంతం వచ్చును అని చెప్పాడు కదా. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క రాజ్య సువార్త ప్రతి ఒక్క దేశంలో కూడా ప్రకటింపబడుతుంది. అందరికీ సువార్త వెళ్ళిన తర్వాత మాత్రమే ఈ యొక్క భూమి అనేది అంతమవుతుంది. ఆ అంతమైనప్పుడు ఏమవుతుందట, ఈ యొక్క శ్రమ దినాలు అనేవి కూడా జరుగుతాయి. ఎందుకని అంటే ప్రభువు రాకడకు ముందు ఈ యొక్క ఏ అయితే భూకంపాలు ఇవన్నీ కూడా జరుగుతాయి, ఇవన్నీ కూడా అవుతాయి, రాజుల మీద రాజ్యాల మీదకి రాజ్యాలు ఇవన్నీ తిరుగుబాటు ఇవన్నీ కూడా జరుగుతాయి. అది జరిగిన తర్వాత మరి ఆ శ్రమ అనేది ముగిసిన తర్వాత దానికి ముందు ఏం జరుగుతుంది అని అంటే, ఈ యొక్క ప్రభు అట మనిషి కుమారుని సూచన ఆకాశం ముందు కనబడుతుంది 30 వచనంలో. అప్పుడు మనిషి కుమారుడు ప్రభావంతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘారూఢుడై వచ్చి చూచి భూమి మీద నున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందరు అని రాయబడి ఉంది. ప్రభు అట మరి ఈ యొక్క మాటని ఆయన తిరిగి రెండవ రాకడలో మళ్ళీ ఆయన భూమి మీదకు వస్తూ ఉన్నాడు. కానీ భూమి మీదకు రాడు, కానీ ఆ యొక్క ఒలీవల కొండ ఎక్కడైతే ఆయన ఆరోహణమయ్యాడో ఆ ఆరోహణమైన దగ్గర మాత్రమే మళ్ళీ ఆయన తిరిగి వస్తాడు అని చెప్పి వ్రాయబడినట్లుగా అపోస్తల కార్యం మొదటి అధ్యాయము 11వ వచనం దగ్గర నుంచి మనం చదివినట్లయితే, ఆయన ఎక్కడైతే ఆయన ఆరోహణం అయ్యాడో అప్పుడే ఆ శిష్యులకు చెప్తాడు. ఏమనంటే, మీరు ఎందుకు పై ఆయన ఆరోహణం అయిన తర్వాత ఒక ఇద్దరు మనుషులు తెల్లని వస్త్రాలు కట్టుకున్న వాళ్ళు వచ్చి, ఎందుకు మీరు పైకి చూస్తా ఉన్నారు? ఆయన ఎలాగైతే ఈ యొక్క మేఘం ఆయన తీసుకుని వెళ్ళిందో అదే విధంగా మళ్ళీ ఆయన ఇక్కడికే ఆయన తిరిగి వస్తాడు అని అపొస్తలుల కార్యం మొదటి అధ్యాయము 11వ వచనంలో మనం చూసినట్లయితే ఆ యొక్క సారాంశం అంతా కూడా అక్కడ కనబడుతుంది. ఆ తిరిగి వచ్చేటప్పుడేనట లోకంలో ఉన్నటువంటి ఎవరైతే ప్రభువుని తెలుసుకున్నారో వాళ్ళందరూ కూడాట ఆ యొక్క ప్రభువుని చూసి రొమ్ము కొట్టుకుంటారట. అందులో ఎంతమంది అంటే ఆయన తిరిగి వచ్చినప్పుడు చాలా మంది ఎత్తబడతారు. అందులో ఎవరైతే ఆ టైం వరకు ఉంటారో దేవుని యందు విశ్వసించి మరి అంతం వరకు కూడా వారంతా కూడా సహించి ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రభు వచ్చినప్పుడు ముందుగా ఎవరు ఎత్తబడతారు? ఎవరైతే పరిశుద్ధులుగా చనిపోయారో ఆ యొక్క సమాధుల్లో ఎవరైతే ఉన్నారో ఆ యొక్క వాళ్ళందరూ కూడా ముందు వాళ్ళు లేచి వెళ్ళిపోతారు. ఎక్కడ దేని ప్రకారం థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో చెప్పినట్టుగా వారందరూ కూడా ముందుగా మరి ప్రభువుని ఎదుర్కొనుటకు వాళ్ళందరూ కూడా మొదటి థెస్సలొనీక పత్రిక 4:15-16లో మనం చూసినట్టయితే వీళ్ళందరూ కూడా పైకి వెళ్తారు. ఆ తర్వాత భూమి మీద ఉన్నటువంటి వారందరూ కూడా మరి ఆ యొక్క అదే చెప్తాడు. ఇక్కడ మనం జాగ్రత్త చూసినట్లయితే ఇదే 24వ అధ్యాయంలో మరి చెప్తాడు. ఆ యొక్క గడియ ఎలా వస్తుంది అని చెప్తున్నాడు అంటే నోవా కాలంలో జలప్రలయం ఎలా వచ్చిందో అలాగా. అంతేకాకుండా మీరు అలా వచ్చినప్పుడు ఇక్కడ చెప్తా ఉన్నాడు, జలప్రలయం వచ్చి అందరూ కొట్టుకుని పోయి వరకు ఎరుగకపోయి అలాగనే మనిషి కుమారుని రాకడ కూడా ఉంటది. ఆ కాలంలోట ఆయన మనిషి కుమారుడు వచ్చేటప్పుడట పొలంలో ఇద్దరు ఉంటారట. అందులో ఒకడు కొనిపోబడతాడు, ఒకడు విడిచిపెట్టబడతాడు. ఇద్దరు స్త్రీలు తిరగలు విసర్చుందరు, ఒకటి తీసుకుని పోబడును, ఒకటి విడిచిపెట్టబడును. కావున ఏ దినమున మీ ప్రభు వచ్చినా మీకు తెలియదు కనుక మెలకుగా ఉండడి. ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానికి తెలిసి ఉండినలా అతడు మెలకుగా ఉండి తన ఇంటి కన్నవే కదా. అలాగే ఏ గడిలో మనిషి కుమారుడు వచ్చినో కాబట్టి మీరు స్థిరంగా ఉండి, జాగ్రత్తగా ఉండి, నమ్మకంగా బుద్ధిమంతుడిగా ఉండాలని చెప్పేసి ప్రభు ఇక్కడ చెప్తూ ఉన్నట్లు మనం చెప్తాం. ఏదైతే ఇందాక చెప్పినట్లుగా ఒక ఇద్దరు స్త్రీలు తిరగలు విసురుతా ఉన్నప్పుడు ఒకళ్ళు ఎత్తబడతారు. అదేవిధంగా ఇద్దరు పొలంలో పనిచేస్తుంటే ఒకళ్ళు ఎత్తబడతారు, ఒకళ్ళు విడవబడతారు. ఆ విధంగా ఇవన్నీ కూడా ప్రభు చెప్పినటువంటి మాటలే. ఇద్దరు పొలంలో ఏ టైంలో పనిచేస్తారు? మధ్యాహ్నం పూట పనిచేస్తూ ఉంటారు. ఆ టైంలో మరి ఒకళ్ళు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. ఇద్దరు స్త్రీలు తిరగలు విసురుతా ఉంటారు. వాళ్ళు మరి భోజనాన్ని తయారు చేయడానికి కదా తిరగలు విసురుతారు. ఆ టైంలో ఒకళ్ళు విడవబడతారు, ఒకళ్ళు ఎత్తబడతారు. ప్రపంచం అంతా కూడా వీటికి ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పారు అలాగంటే, రకరకాలైనటువంటి దేశాల్లో రకరకాల సమయాలు ఉంటాయి. ఆ సమయాల ప్రకారం ఒకళ్ళు పొలం అంటే ఉదయాన్నే వెళ్ళి పొలం పనులు చేస్తూ ఉంటారు. మన దేశంలో అమెరికాలో ఉదయం అయితే మనకు రాత్రి, మనకు రాత్రి అయితే వాళ్ళకి ఉదయం. ఇంకొన్ని దేశాల్లో అయితే మధ్యస్థాయిగా ఉంటది అనమాట. అందుకోసమే ఇద్దరు పడుకొని ఉంటారు, ఒకళ్ళు ఎత్తబడతారు, ఒకళ్ళు విడవబడతారు. ఈ మూడింటిని కూడా ప్రభు చెప్పినట్లుగా చూస్తాం. ఎలాగా ఎత్తబడతారు? రెప్పపాట్ల వాళ్ళు పైకి ఎత్తబడతారు, మేఘం వచ్చి తీసుకొని వెళ్ళిపోతుంది. మరి ఈ విధంగా అందరూ కూడా లేపబడతారు, ఎత్తబడిపోతారు, మిగిలిన వారు అందరూ కూడా విడవబడతారు అని చెప్పేసినట్లుగా మనం ఇక్కడ చూస్తాం. ఇక్కడ ఇంకా మనం చూసినట్లయితే ప్రభువు ఈ యొక్క చెప్పిన మాటలన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయి. కానీ చాలా మంది ఏమనుకుంటున్నారంటే ప్రభు వస్తాడు, వచ్చి ఇక్కడ సింహాసనం మీద కూర్చొని రాజ్య పరిపాలన చేస్తాడు అని చాలా మంది అనుకుంటున్నారు. ఆయన ఒకసారి మానవ రూపంలో మానవ శరీరాన్ని ధరించుకొని మరియమ్మ గారి గర్భంలో నుంచి ఆయన బయటకు వచ్చాడు. ఆయన చేయాల్సినటువంటి రక్షణ కార్యం ఏదైతే చేశాడో అదంతా చేశాడు. ఆయన తిరిగి పరలోక రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఈసారి ఆయన మానవ శరీరంతో రానే రాడు. ఆయన ఒకసారి చనిపోయి తిరిగి లేచి మరి అంత గొప్పగా దేవుని రాజ్యానికి వెళ్ళిన ఆయన మళ్ళీ ఈ యొక్క రక్త మాంసములు కలిగినటువంటి శరీరంతో ఎందుకు వస్తాడు? ఎటువంటి పరిస్థితుల్లో ఆయన రాడు. ఆ యొక్క ఒలివల కొండ మీద కూడా ఆయన కేవలము కిందకి దిగడు కానీ ఆకాశ మధ్యంలోనే ఉంటాడు. ఆ యొక్క ప్రాంతంలో ఆయన కనబడతాడు. ఆయన చూసి అందరూ కూడా రొమ్ము కొట్టుకుంటారు, ఏడుస్తారు. కానీ ఎవరైతే నిజంగా ఆయన యందు భయభక్తులు కలిగి రక్షణ కలిగి ఉంటారో వాళ్ళందరినీ కూడా మేఘము అలా తీసుకొని వాళ్ళందరూ కూడా ఎత్తబడతారు. ఎవరైతే మరి ప్రభువుని నమ్మనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారందరూ విడవబడతారు. వారికి బహుభయంకరమైనటువంటి శ్రమ అనేది కలగబోతా ఉంది. ఆ తర్వాత మనం ప్రకటన గ్రంథానికి వెళ్తే అక్కడ ఏమేం జరుగుతుంది అన్నది ప్రకటన గ్రంథంలో ఉన్నది. కాబట్టి దీన్ని బట్టి మన ప్రభువు ఎంత గొప్పవాడు అని అంటే జరగబోయేదాన్ని, జరిగేదాన్ని, వీటన్నిటిని కూడా ఈ యొక్క 24 మత్తయి 24లో తన శిష్యులకు చెప్పినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఆయన రాకడ కోసం ఎదురు చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పటికి కూడా యూదులైనటువంటి వారు, అలాగే మన క్రైస్తవులు కూడా ప్రభువుని చూడాలని ఇష్టపడుతూ ఉన్నారు. కానీ ప్రభువుని చూడాలని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇష్టపడకూడదు. ఎందుకనంటే ఆయన వచ్చు సమయంలో ఎలా ఉంటది అని చెప్పాడంటే, ఆయన మొట్టమొదట గొర్రెపిల్లగా ఒక తల్లి గర్భంలో ఒక శిశువుగా ఆయన సౌమ్యుడిగా వచ్చాడు. కానీ రెండోసారి వచ్చినప్పుడు ఆయన బహుభయంకరంగా రాబోతూ ఉన్నాడు. అదే మలాకి గ్రంథం 3వ అధ్యాయంలో ఆయన చెప్పినట్లుగా మనం చూస్తాం. ఈ యొక్క మలాకి 3వ అధ్యాయము 2వ వచనం కనుక చూస్తే, అయితే ఆయన వచ్చి దినమును ఎవరు సహింపగలరు? ఆయన అగపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటి వాడు, చాకలి వాని సబ్బు వంటి వాడు, వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు కూర్చుని ఉండును. లేవీయులు నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యములు చేయనట్లు వెండి బంగారములను నిర్మలము చేయు రీతిని ఆయన వారిని నిర్మూలము చేయను. అప్పుడు మునుపటి దినములలో ఉండినట్లు పూర్వపు సంవత్సరంలో ఉండినట్లును యూదావారును యెరూషలేములో నివాసులను చేయ నైవేద్యములు యెహోవాకు ఇంపుగా ఉండును అని చెప్తూ ఉన్నాడు. ఆయన వచ్చు రాకడ, రెండవ రాకడ బహుభయంకరంగా ఉంటది. ఆయన్ని ఎవరు చూడలేరట, ఆయన్ని చూసి ఎవరు కూడా ఓర్చుకోలేరట. ఆయన అగ్ని వంటి వాడిగా వస్తాడట, కంసాలి వాడిలాగా వస్తాడట, చాకలి వాడిలాగా వస్తాడట. మరి అంత చాకలి వాడిని సబ్బు వంటి వాడుగా ఉన్నాడు అని చెప్పేసి అంత పరిశుద్ధతను ఆయన కలిగి ఆయన తిరిగి వస్తాడు. ఆ టైంని చూడాలని చాలా ఆశపడుతున్నారు కదా, ఆ టైంలో ఎవరు కూడా చూడలేరు. ఆయన్ని చూడాలంటే కేవలం పరిశుద్ధంగా ఉన్నవారు మాత్రమే ఎత్తబడి ఆయనతో పాటు పరలోక రాజ్యానికి వెళ్తారు. ఎవరైతే పరిశుద్ధులుగా చనిపోయారో వారు మాత్రమే లేపబడి ఈ యొక్క ముందుగా వారు లేపబడి వారు దేవుణ్ణి ఎదుర్కొంటారు. కాబట్టి అంత గొప్ప ధన్యతను ప్రభు మనకి ఇస్తున్నాడు. అంతేకాదు, ఆయన తిరిగి మనుష్యుడిగా మాత్రం ఈ లోకానికి వచ్చి యెరూషలేము దేవాలయంలో కూర్చుంటాడు అని అందరూ అనుకుంటున్నారు. కానీ ఆయన మళ్ళీ శరీరంతో, భౌతికమైన శరీరంతో రానే రాడు. ఆయన ఆల్రెడీ పరలోకములో తండ్రి యొక్క కుడి పార్శ్వమున సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి ఇచ్చిన దేవుని కృపను బట్టి దేవునికే సకల ఘనత మహిమ ప్రభావం చెల్లించుకుంటూ ఇంకా ఎక్కువగా ప్రభువుని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ, ప్రార్థిస్తూ ఆయన కోసం మనం ఎదురు చూడాలని, ఒకవేళ ముందుగా మనం చనిపోయినైతే, మనం పరిశుద్ధులుగా చనిపోయినట్లయితే ఆయన రాకడ సమయానికి మనం కూడా ఎత్తబడే వారిలో ఉండాలని ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూ మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఈ యొక్క వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. God bless you all.